Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా చిన్న కామెంట్ ఇవ్వండి. అప్పుడే కథ కథ రాయాలి ఇంకా మీకు నచ్చినట్టు అని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part forty six. వాడు నాతోనే చెప్పాడు చాలాసార్లు, ఆద్వి రోజు రోజుకి నాకు నచ్చేస్తుంది అని. అలాంటిది వాడు ఈరోజు ఆమెను దూరంగా ఉంచుతున్నాడు. వాడు దేనికో సఫర్ అవుతున్నాడురా. ఆ విషయం వాడు ఎన్నిసార్లు అడిగినా నాకు చెప్పలేదు. కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది జనని, నువ్వు వీటన్నింటినీ సరిచేస్తావు అని. నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా మన ఇద్దరి గుండె చప్పుడు ఒకటే, మనం ఎక్కడ ఉన్నా మన ఇద్దరం ఒకటే, అది గుర్తుపెట్టుకో. ఇక నీ కంట్లో కన్నీళ్ళు వస్తే అక్కడ నేను నేను కూడా బాధపడతాను. ఇలాగే ఏడుస్తూ ఉంటావా చెప్పు అని కొంచెం నెమ్మదిగా అడిగాడు. దాంతో ఆమె లేదు ఇంకెప్పుడు ఏడవను అంటూ అతడు చెప్పేది సైలెంట్గా వింటూ కూర్చుంది జనని. సరే అయితే ఈరోజు నైట్ మనిద్దరం ఇక్కడే ఉందామా అని అడిగాడు. దానికి ఆమె మరి మామయ్య అని అంటుంటే డాడీని డాడీతో నేను మాట్లాడతాను, మనం దూరంగా ఉన్న మనిద్దరం కలిసి ఉన్నప్పుడు మనిద్దరం కలిసి ఉన్నప్పుడు మెమరీస్ కావాలి కదా, అందుకనే టైం చాలా ఉంది, ఇప్పుడు మనం ఇద్దరం ఎంజాయ్ చేద్దాం. నువ్వు ఏడుస్తున్నావని నేను నీకు సిటీ చూపిద్దామనుకున్నా, కానీ తమరేమో ఏడుస్తూనే ఉన్నారు, అందుకనే అలాగనే ఇంటికి తీసుకొచ్చేసా అని అన్నాడు జై. అప్పుడే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే జన్నీ ఫోన్కి ఫోన్ వచ్చింది. ఎవరా అని చూడగా తన అమ్మ కాల్ చేస్తూ ఉంటే, బావా అమ్మ కాల్ చేస్తుంది, నేను ఇక్కడికి వచ్చిన రోజు నైట్ అమ్మతో మాట్లాడాను, ఆ తర్వాత నిన్న కుదరలేదు, అందుకే అమ్మ ఇప్పుడు కాల్ చేస్తున్నట్టుంది, మార్నింగ్ కూడా చేసింది, కాలేజీకి టైం అయిపోవడంతో నేను లిఫ్ట్ చేయలేకపోయాను అని జనని టెన్షన్గా చెప్తూ ఉంటే జై మాత్రం జై ఆమె వైపు చూస్తూ, చూడు జనని, మనం మనం కావాలనుకున్నప్పుడు మన వాళ్ళు మనతో ఉండర్రా. మనం ఎప్పుడైతే వాళ్ళను వద్దు అని దూరం పెడతామో అప్పుడు వాళ్ళు మనతో ఉంటారు. కానీ మనం మన మీద ప్రాణాలు పెట్టుకొని బ్రతికే వాళ్ళను ఇలా నెగ్లెక్ట్ చేయొచ్చా చెప్పు అని అడిగాడు అని అన్నాడు జై. ఆ మాటలకు జనని, బావా నేను అమ్మ నాన్నను నెగ్లెక్ట్ చేయలేదు, చెయ్యలేదు, ఏదో టెన్షన్లో అని ఏదో చెప్పబోతూ ఉంటే, భయపడకు, అత్తయ్య మామయ్యతో నేను రోజు మాట్లాడుతున్నా, అత్తయ్య జస్ట్ ఎలా ఉన్నావో అని కనుక్కోవడానికి నీతో నీ నోటి నుంచి వినాలి అని కాల్ చేశారు అని నవ్వుతూ చెప్పాడు జై. జనని నిజంగానే వాళ్ళని నేను నెగ్లెక్ట్ చేశానా అని ఒక్క నిమిషం బాధేసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉండేసరికి అటువైపున జనని అమ్మగారు చిన్ను తల్లి అని ప్రేమగా పిలిచారు. ఆ పిలుపు వినగానే ఒక్క క్షణం తన కళ్ళలో కన్నీరు, తన జై మీద ప్రేమతో తన వెంట వచ్చేసింది. కానీ ప్రతి ఒక్క క్షణం ఆమె చేసే పనులు తన అమ్మా నాన్నను గుర్తుకు చేసుకుంటూనే ఉంది జనని. వాళ్ళు పెంచిన పెంపకం వల్లే ఈరోజు ఇక్కడ తను మంచి పేరు తెచ్చుకుంటుంది. అలా ఆలోచిస్తున్న తనను మళ్ళీ మాట్లాడిస్తూ, చిన్ను ఎలా ఉన్నావురా, ఏమైంది తల్లి, ఫోన్ కూడా చెయ్యలేదు, అయినా నువ్వు పనిలో ఉన్న అల్లుడు ఫోన్ చేసి నిన్ను చూపిస్తూనే ఉన్నాడు, నిన్ను చూసి మూడు రోజులైనా మాకు మాకు కొన్ని సంవత్సరాలు అయినట్టు అనిపిస్తుంది తల్లి, నిన్ను మేము చాలా గుర్తు చేసుకుంటున్నాం అని ఆవిడ ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటే జనని కళ్ళల్లో నీళ్లు వచ్చి ఎలా ఉన్నారమ్మా అని ప్రేమగా అడిగింది. ఆవిడ కూతురు గొంతు వినగానే బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావు, నీ నోటితో వింటే కానీ ఈ ప్రాణం ఆగలేదు తల్లి అని మళ్ళీ మాట్లాడుతూ, మీ నాన్నగారైతే అందరి ముందు అంత గంభీరంగా ఉండే మనిషి ఇంట్లో నువ్వు లేకపోయేసరికి ఇల్లంతా బోసిపోయినట్టు ఉంది అంటూ నిన్ను గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు అని ఆవిడ అని చెప్తూ ఉంటే అప్పుడే జై ఫోన్ తీసుకొని, అత్తయ్య మీరు అక్కడ బాధపడుతూ అవన్నీ చెప్తూ ఇక్కడ తన్ని బాధపెడుతున్నారా, నేను మీకు చెప్పాను కదా మీరు ఇక్కడికి వచ్చేయండి, మాకైనా ఇక్కడ పెద్ద దిక్కు ఎవరున్నారు అని, అయినా మీరు రారు అని మీరే చెప్పారు, మళ్ళీ పోనీ వచ్చి రెండు రోజులు ఉండి కూతుర్ని చూసుకోండి, అలా మీరు బాధపడుతూ ఉంటే మేం కూడా ఇక్కడ తట్టుకోగలమా అని జై ఒక కొడుకులా చెప్తూ ఉంటే ఆవిడకి సంతోషంగా అనిపించి, అదేం లేదు నాన్న, మీ మామయ్య పొలం పనులన్నీ వేరే వాళ్లకు అప్పచెప్పేసి రావాలి అని అనుకుంటున్నాం. ఆ తర్వాత మాకు మా కూతురుతో కొద్ది రోజులు సమయం గడ సమయం గడపాలి అని అనుకుంటున్నాం. అందుకనే ఇక్కడ మా పనులన్నీ ఎవరో ఒకరికి చెప్పి రావాలి కదా, అందుకనే నాన్న కొంత సమయం పడుతుంది, అదే బాధ తనను చూడలేదు అని అలా తనతో మాట్లాడగానే బయటికి వచ్చేసింది ఆ బాధ అంతా నా మాటల్లో.
అని ఆవిడ బాధపడుతూ చెప్పేసరికి అప్పుడే బయటికి వెళ్ళిన జనని నాన్నగారు ఇంట్లోకి ఆవిడ మాటలు విని ఆవిడ దగ్గరగా వెళ్ళి ఆవిడ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని, చిన్న పిల్లల్ని నీ మాటలతో భయపెట్టి బెదరగొడుతున్నావా అని చిన్నగా కసిరినట్టు కసిరి, జననీ తల్లి ఎలా ఉన్నావురా అని ప్రేమగా అడిగారు ఆయన. దాంతో ఆయన గొంతు వినగానే ఎప్పుడు తన నాన్న తనని ఎంత క్రమశిక్షణలో పెంచినా వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ ఉంది. తనకు అన్నం ఆయనే తినిపిస్తారు. ఆయన ఒడిలోనే తను పడుకొని నిద్రపోతుంది. రోజు ఆయన కథలు చెప్తూ ఉంటే వింటూ నిద్రపోయేది. ఆయనతో ఊరంతా బండిపై తిరిగేది. కేవలం అంటే కేవలం ఆయన ఊరి పెద్ద కావడం వల్ల ఒకరు ఒక మాట అంటే ఆయన తీసుకోలేడు. కాబట్టి కూతురికి చిన్న వయసులోనే పెళ్లి చెయ్యాలి అని ఫిక్స్ అయ్యారు ఆయన. కూతురు పెళ్ళైతే మెట్టినింటికి వెళ్తుంది అనే బాధ ఉండేది ఆయనకు. కానీ ఏ రోజైతే జై జనని మెడలో మూడు ముళ్ళు వేశాడో ఆ రోజే జనని తల్లిదండ్రులకు జనని తల్లిదండ్రులకు ఏం జరిగినా చూసుకోవడానికి నా అల్లుడున్నాడు అనే ధైర్యం వచ్చేసింది వాళ్ళకి. ఇప్పుడు కూడా జనని కంటే ముందు వాళ్ళు రామనుకుని జైతోనే మాట్లాడారు. అలా జనని వాళ్ళ నాన్నతో వాళ్ళ అమ్మతో దాదాపు ఇరవై నిమిషాలు తనివి తీరా మాట్లాడుతూ ఉంటే మన జైబాబు కూడా వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి లేచి పక్కకు వెళ్ళిపోయాడు. మన జనని పాప దాదాపు ఒక ఇరవై నిమిషాలు ఫోన్ మాట్లాడి ఆ తర్వాత తన పేరెంట్స్కి బాయ్ చెప్పి వాళ్ళని త్వరగా రమ్మని చెప్పి అతను కాల్ కట్ చేసింది. ఆ తర్వాత తన శ్రీవారు ఎక్కడికి వెళ్ళారు అని ఒకసారి చూద్దామని లేచి మొత్తం వెతకడం స్టార్ట్ చేసింది. అలా చూస్తున్న తనకు ఓ వైపు నుంచి ఏదో శబ్దం రావడంతో అటువైపుగా వెళ్ళింది. అది ఆ ఇంటి గార్డెన్. ఆ ఇంటికి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ గార్డెన్లో బయట చాలా ఆర్గనైజింగ్గా ఒక కిచెన్, కిచెన్కి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. అది చిన్న సైజ్ మినీ కిచెన్ అక్కడ గార్డెన్లో ఉంది. ఒక్క క్షణం దాన్ని చూడగానే సంతోషంగా, బాబా ఇంట్లో కిచెన్ ఉండడం చూశాను, మళ్ళీ ఇక్కడెందుకు అని ఎక్సైట్మెంట్గా అడిగింది జనని.
దానికి జై నవ్వుతూ ఆమె ఆమెను చూస్తూ అతడి దగ్గరకు రమ్మని పిలిచేసరికి ఆమె లేడి పిల్లలా గెంతుకుంటూ చెంగు చెంగుమని అతడి దగ్గరికి వెళ్ళింది. బావా, ఇలా గార్డెన్లో ఓపెన్ కిచెన్ చాలా బాగుంది కదా అని అంది జనని జైకి వెనక వైపు నుంచి. దాంతో జై ఆమెను వెనక నుంచి ముందుకు లాక్కొని ఆమెను అతడి రెండు అరచేతుల్లో అరచేతుల మధ్యన ఉంచి కుకింగ్ చేస్తున్నాడు. జనని ఆశ్చర్యంగా, బావా నీకు కుకింగ్ కూడా వచ్చా అని అంది. జై ఆమె మెడవంపున తలపెట్టి, నీకోసమే నేర్చుకున్నా మేడం, మమ్మీ దగ్గర అడిగి మరి మీ మీ ఫేవరెట్ డిషెస్ అన్నీ నేర్చుకున్నాను అని జై చెప్పేసరికి జనని ప్రేమగా చూస్తూ, నిజంగా నేనంటే ఎందుకు బావా నీకు అంత ఇష్టం, అయినా నేనున్నాం కదా కుకింగ్ చేయడానికి అని అంది. జై ఆమె అరచేతుల్లో ముద్దు పెట్టుకుంటూ, ఈ కోమలమైన చేతులు ఎక్కువ కష్టపడకూడదు, నువ్వు ఎదగాలి అని అనుకుంటున్నా, కానీ నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, అందుకోసం నిన్ను ఇంట్లో కుకింగ్ చేయమని నేను చెప్పడం లేదు. నాకు నువ్వు ఎలా ఉన్నా నాకు నువ్వు అలా ఉన్నా కూడా నచ్చదురా, నీకు నచ్చినట్టు నువ్వు హ్యాపీగా ఉండాలి, నా కోసమైనా నువ్వు నా ముందు తగ్గటానికి వీల్లేదు అన్నాడు జై. ఆమెను అక్కడే కిచెన్ కౌంటర్ టాప్పై కూర్చోబెట్టి ఆమెకు క్యారెట్ని వాష్ చేసి ఇచ్చి, తినండి మేడం, కొద్దిసేపులో తినండి మేడం, క్వశ్చన్స్ అడిగి అడిగి అలసిపోయినట్టున్నారు, నీకోసం ఫుడ్ రెడీ అయ్యేంత వరకు ఏ క్యారెట్ తిను అని చెప్తూ ఉంటే, బావా నీకోసం నేను వంట చేయనా అని ప్రేమగా అడిగింది జనని. జై ఆమె వైపు చూసి ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె కౌంటర్ టాప్పై కూర్చోవడం వల్ల జై హైట్కి ఆమె అక్కడ ఈక్వల్గా ఉండేసరికి, ఎందుకురా నేను చేస్తానంటున్నాను కదా అని అడిగాడు. కానీ జనని జై కాలర్ని పట్టుకొని దాన్ని లాగుతూ, నాకు నాకు నీకు నాకు నీకు వండి పెట్టాలని అనిపిస్తుంది బావా అని అమాయకంగా చెప్పేసరికి జై పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. జై ఆమెను రెండు చేతులతో ఆమె నడుంపై చెయ్యి వేసి మెల్లగా ఆమెను కిందికి దించాడు. ఆమె కళ్ళు మూసుకుంది. అతడు టచ్ చేసిన ప్రతిసారి ఆమె బాడీలో వెయ్యి ప్రకంపనలు కలుగుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయింది జనని. జై ఆమె ఇబ్బంది చూసి నవ్వుకుంటూ ఉంటే జనని జైని మెల్లగా వెనక్కి నెట్టి ఆమె వంట చేయడానికి అన్నట్టు సిద్ధమయ్యింది. ఈసారి జై కూడా ఏమి ఆమె ఏం చేసినా ఆమె చేసే పనికి ఏంటి జెన్నీ మేడం చీటింగ్ చేస్తున్నారు, చేతి దాకా వచ్చింది నోటికి అందనివ్వకుండా లాగేసుకుంటున్నావు రాక్షసి అని చిన్న పిల్లాడు మొహం పెట్టినట్టు మొహం పెట్టాడు జై. దాంతో మన జననీ పాప నవ్వుకుంటూ, చాలా బావా ఇప్పటికే చాలా ఆట పట్టించావు, సరే కానీ నువ్వు ముందు కూర్చో అని అంటూ ఆమె వేసుకున్న చున్నీని పక్కన పెట్టి ఆమె పొడవాటి జడను ఒక కప్పులా కట్టి వంట చేయడం మొదలుపెట్టింది. తను చేసే ప్రతి ఒక్క పనిని ఆశ్చర్యంగా చూస్తూ ఆమె వంట చేస్తున్నప్పుడు ఆమె నుదుటి నుంచి కారుతున్న చెమట, ఆమె శ్వాస తీసుకునే విధానం, శ్వాస తీసుకుంటున్నప్పుడు కదులుతున్న ఆమె వయ్యారాలు, ఆమె చేస్తున్న ప్రతి ఒక్కటి, ఆమె పెదాలు, ఆమె కళ్ళు, ఇలా మనసులోనే ఆమెపై వెయ్యి కవితలు వర్ణిస్తూ అలా చూస్తూ ఉండిపోయాడు. జనని చాలా త్వరగానే వంట అంతా పూర్తి చేసి, బావా వంట పూర్తయిపోయింది కదా, ఇప్పుడు తిందామా అని అడిగింది. జై కూడా సరే ఇలా రా అంటూ అక్కడే ఆ గార్డెన్లో ఆ గార్డెన్లోనే కిచెన్ లాగే తినడానికి కూడా అనుగుణంగా అక్కడే టేబుల్ ఉండడంతో అక్కడ అన్నీ ఇద్దరూ కలిసి సర్ది, జనని ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వద్దాం పదరా, అసలే వంట చేసి చెమట పట్టింది చూడు నీకు, ఆ తర్వాత ప్రశాంతంగా ఇద్దరం కూర్చొని తినచ్చు అని జై చెప్పేసరికి జనని నవ్వుతూ, మరి బట్టలేవు కదా బావా ఎలా అని అడిగింది. దాంతో జై చిన్నగా నవ్వుతూ ఆమె చెవి దగ్గరికి వచ్చి, ఇక్కడ నువ్వు నేను మాత్రమే కదా ఉండేది, కాబట్టి బట్టలతో అవసరం లేదనుకుంటా అని చిన్నగా ఆమె చెవిలో చెప్పేసరికి, దేవుడా ఛాన్స్ దొరికితే నన్ను ఆడుకుంటావు కదా బావా అంటూ, ఇప్పటికే ఆ రోజు డోస్ చాలా ఎక్కువయ్యింది, ప్లీజ్ ఈరోజు వదిలేయవా బావా అని అమాయకంగా ఫేస్ పెట్టేసరికి, అలా వదిలేయడానికైతే ఇంత దూ ఇంత దూరం తీసుకురానేమో మర్దల్ గారు అని జై కళ్ళెగరేసి మరీ అనేసరికి ఇక జై జనని ఏడిపించాలి అని ఫిక్స్ అయ్యాడు కాబట్టి అర్థమై, బావా నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి అతడు పట్టుకున్నా కూడా తుర్రున అతడి చేతుల్లో నుంచి పారిపోయింది. వెళుతున్న ఆమె వైపు, ఎక్కడికి వెళ్తావు, మళ్ళీ ఇక్కడికే కదా రావాల్సింది అని ఆమె వైపు చూసి నవ్వుకుంటూ అతని చేతిని తల వెనక పెట్టుకొని తల రుద్దుకుంటూ, రోజు రోజుకి ఇంకా నచ్చేస్తున్నావే అని అనుకుంటూ అతడు కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. జనని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళేసరికి ఆమె కోసం అక్కడ బట్టలు రెడీగా ఉండడంతో దానివైపు చూసి ఆమెను అతడు చీరలో చూడాలి అనుకుంటున్నాడు అని అర్థమై, నా బావకు ఈ చీర పిచ్చేంటోరా బాబు, అయినా ఆ రోజు కట్టుకున్నంత హెవీ అయితే ఈ శారీ లేదు, కానీ చాలా లైట్ వెయిట్గా ఇంట్లో కట్టుకునేలా చాలా బాగా ఉంది, పైగా మంచి కలర్ కూడా తీసుకొచ్చాడు మా బావగారు అని అనుకుంటూ ఆ శారీకి కావాల్సినవి అన్నీ కూడా అక్కడే ఉండడంతో త్వర త్వరగా వెళ్ళి స్నానం చేసి శారీ కట్టుకొని తన హెయిర్ ఇంకా ఆరకపోవడంతో హెయిర్కి క్లచ్ పెట్టి వదిలేసి మొహాన చిన్న బొట్టు పెట్టి దాని కింద కుంకుమ పెట్టి మళ్ళీ నుదుటిన కుంకుమ పెట్టి బయటికి వచ్చింది. జై అప్పటికే ఫ్రెష్ అయ్యి తను తన ఆఫీస్ నుంచి వచ్చిన మెయిల్స్ని చెక్ చేస్తూ అలాగే తన అసిస్టెంట్ అయిన నీతుతో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బిజీగా ఉన్న సమయంలో ఏదో శబ్దం రావడంతో అటువైపుగా చూశాడు. ఆమె కాలి మువ్వల చప్పుడు చెయ్యడంతో అతడు గుండె కూడా ఇంకా వేగంగా చప్పుడు చేయడం మొదలుపెట్టింది. ఆమెను చూసి నింగి నుంచి దిగిన నింగి నుంచి దిగి వచ్చిన చందమామలా మెరిసిపోతున్న ముఖ వచ్చేస్తూ అందంగా రెడీ అయ్యి వస్తున్న తన భార్యను చూస్తూ ఉండిపోయాడు. అప్పుడే అటువైపు నుంచి నీతు, సార్ ఉన్నారా అని అంది. అదే పనిగా పిలుస్తూ ఉండేసరికి హా ఉన్నాను అని అంటూ తన గొంతును కూడా సవరించుకుంటూ, ముందు నేను చెప్పిన ఈ వర్క్ అన్నీ కంప్లీట్ చేయి, ఆ తర్వాత మాట్లాడతా అని అంటూ మిగతా విషయాల గురించి అని అంటూ కాల్ని కట్ చేశాడు జై. కాల్ కట్ చేసి నడుస్తూ వస్తున్న నిలువెత్తు బంగారంలా ఉన్న తనను చూస్తూ ఉండిపోయాడు. అప్పుడే జనని తన దగ్గరికి వచ్చి బావా అని అంటూ జై చేతిని పట్టి ఊపేసరికి తేరుకున్న జై మొదటిసారి ఆమెతో ఏం మాట్లాడాలో తెలియక దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. కొంచెం ఇబ్బందిగా జనని అతడి ఇబ్బందిని గమనించి మెల్లగా జై దగ్గరికి వచ్చి తన మొహంలో మొహం పెట్టి, నిన్ను చూస్తే మామయ్య మిగతా అందరూ మీ ఆఫీస్ వాళ్ళు కాలేజ్ అంతా భయపడుతుంది బావా, తమరేమో నన్ను చూసి భయపడుతున్నారు బావగారు అని అంటూ జై మొహంపై మెల్లగా గాలి ఊదింది. అప్పటికే సగం ఫ్యూజులు ఎగిరిపోవడంతో జైకి ఇప్పుడు నిజంగానే ఒక్క నిమిషం అంత ప్రేమించిన అమ్మాయి పక్కనుండేసరికి అసలు తను ఒక్క నిమిషం కూడా ఆగలేకపోయాడు.
ముఖ్యంగా ఆమె చీర కట్టుకోవడం, ఆ చీరలో అందంగా ఊరిస్తున్న నడుము, ఆ నడుము మడతలు సారికి సరిచేయమన్నట్టు మడతలు పడడం, ఇలా ఆమె అందాలు అతన్ని వి అతన్ని ఇంకా ఇంకా ఊరిస్తూ ఉండేసరికి, దేవుడా ఇది నిజంగానే నాకు పనిష్మెంట్ ఇస్తుంది అని ఉన్నట్టుండి ఆమె పెదాలను అందుకున్నాడు. అలా వాళ్ళ ప్రేమలోకంలో వాళ్ళు విహరిస్తూ ఉన్నారు. ఇక అప్పటికే ఇంకో చోట బాగా చీకటి పడిపోయి దాదాపు రాత్రి కావస్తున్నప్పుడు నేహ ఇంటికి వచ్చింది. తన బట్టలన్నీ నలిగిపోయి, తన జుట్టంతా చెదిరిపోయి, తనకు తనకు బాగా నొప్పిగా అనిపిస్తూ ఉంటే నొప్పిని అణుచుకుంటూ తన బాడీకైన గాయాలు కనిపించకుండా మేనేజ్ చేస్తూ ఆమెకు తగిలిన గాయాలు ఆమె బాధను చిరునవ్వు అనే ముసుగు కింద తొక్కేస్తూ ఏడుపు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ ఇంట్లోకి అడుగు వేసింది. అప్పుడే తను ఇంట్లోకి రావడం మహేంద్ర గారు సోఫాలో కూర్చొని, నేహా తల్లి వచ్చేసావా? ఏంటి ఇంత ఆలస్యం? మీ డాడీ మమ్మీ ఏదో పని ఉందని బయటికి వెళ్ళారు. నువ్వు చెప్పావంట కదా ఏదో ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను డాడీ, నేనే వచ్చేస్తాను అని. అందుకనే కొంచెం ఖాళీ ఉంటే మీ మమ్మీ టెంపుల్కి లాక్కెళ్ళింది మీ డాడీని అని ఆయన నవ్వుతూ చెప్తూ ఉన్నారు. అలాగే నేహ ఆయన దగ్గరికి వెళ్లకుండానే ఒక్కొక్క మాటని ఓపిక తెచ్చుకొని కూడబలుక్కొని, అవునా అంకుల్ పర్లేదులేండి, నేను డాడీకి చెప్పాను ఇంటికి వచ్చేసినట్టు, అంకుల్ నేను ఫ్రెష్ అవుతాను అని రూమ్ వైపు అడుగులు వేసింది. మహేంద్ర గారికి తను ఎందుకో ఏదో ఇబ్బంది పడుతున్నట్టు అనిపించేసరికి, నేహ ఏదైనా కాలేజీలో సమస్య, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పరా, నేను చూసుకుంటాను, లేదా అన్నయ్యలు ఉన్నారు కదా వాళ్ళైనా చూసుకుంటారు అని ఆయన అడే అని ఆయన అనేసరికి నేహ ఒక్క నిమిషం ఆయనకి డౌట్ వచ్చింది అని భయపడి, అయ్యో అంకుల్ అదేం లేదు, నేను మీరు కంగారు పడకండి, దారిలో వచ్చేటప్పుడు నేను ఫ్రెండ్తో బాగా ఎంజాయ్ చేసి, పైగా వచ్చే దారిలో స్కూటీలో రావటం వల్ల ఒక చోట స్కిడ్ అయ్యి కొంచెం కింద పడ్డాను, కానీ నేను బాగానే ఉన్నాను అంటూ నవ్వుతూ కవర్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది త్వర త్వరగా. కానీ నేహ అలా చెప్పిన మహేంద్ర గారికి అది ఎందుకో నిజం అనిపించలేదు. కానీ ఆ క్షణం ఆయన ఆ విషయాన్ని లైట్ తీసుకున్నారు. ఆ తర్వాత అప్పుడే కథకు ఇంకోవైపు సిటీకి దూరంగా అవుట్స్కట్స్లో ఒక కార్ ఒక ఎత్తైన ప్రదేశంలో ఆపి ఉంది.
అక్కడి నుంచి సిటీ చూస్తుంటే చిన్న చీమల లైట్ వెలుతురులో చాలా అందంగా కనిపిస్తూ వెలిగిపోతూ ఉంది. అక్కడ మన రాంబాబు కూర్చుని ఫుల్ బాటిల్ని ఖాళీ చేస్తూ తన బాధనంతా పోయేంత వరకు డ్రింక్ చేస్తూ ఉండిపోయాడు. తన పక్కనే ఉన్న వినయ్, రేయ్ రామ్ ఇక చాలురా, ఆపేసే, ఎంత తాగుతావు, తాగి తాగి పిచ్చోడివి అయ్యేలా ఉన్నావు అని చెప్తున్నా తన చెయ్యిని విసిరికొట్టి తాగుతూనే ఉన్నాడు రామ్. అతడు గుండెల్లో బాధ గత మూడు సంవత్సరాలుగా మోస్తూనే ఉన్నాడు. అతడు పడుతున్న బాధ ఒక్కసారిగా బయటికి వచ్చేసింది. అతడు మందు తాగుతున్నప్పుడు అతని మీద అతనికే కోపం, అతడి లైఫ్ మీద అసహ్యం, విరక్తి అన్నీ అతడి కంట్లో నుంచి కన్నీరు రూపంలో కారిపోతున్నాయి. తన పక్కనే ఉన్న వినయ్, రే రామ్ ప్లీజ్ రా, ఇక చాలు, ఇప్పటికే చాలా తాగావు, అయినా ఎప్పుడూ లేనిది ఇలా మందు తాగుతున్నావేంట్రా, ఏమైందో నాకు కూడా చెప్పకుండా చెప్పకూడదా అని వినయ్ అడిగేసరికి, ఇదే కదరా నా లైఫ్ని నాశనం చేసింది, ఇప్పుడు దేన్నైనా నేను మర్చిపోవాలి అన్నా ఇదే కదా నాకు దారి చూపించాలి అని అంటూ ఆ మందును తాగుతూనే ఉన్నాడు వినయ్. ఎన్నిసార్లు చెప్పినా ఇక అతడు వినడని సైలెంట్గా రామ్ వైపు చూస్తూ ఉన్నాడు. వినయ్ మాట్లాడుతూ, ఎన్ని ఎన్ని రోజులని నీలో నువ్వే బాధపడుతూ అక్కడ ఆద్విని బాధ పెడుతూ ఇలా ఉంటావు చెప్పు రామ్ అని అన్నాడు వినయ్. మరేం చేయమంటావురా, చిన్నప్పటి నుంచి నా మీద పిచ్చి ప్రేమను పెంచుకోమని నేను చెప్పానారా దానికి? అసలు నేను దాంతో మాట్లాడిందే తక్కువ, అది నన్ను చూసి ఇష్టపడి నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది చిన్నప్పటి నుంచి. అంతెందుకు, ఇంట్లో జై కూడా ఉంటాడు కదా, పైగా నేను ఎప్పుడో ఫైవ్ ఇయర్స్కి సిక్స్ ఇయర్స్కి అలా వెళ్ళేవాణ్ణి. కానీ జై ఇద్దరూ కలిసే పెరిగారు, జై ఆద్వి ఇద్దరు కలిసే పెరిగారు కదా, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎందుకు పుట్టలేదు? అదెందుకు నా జీవితంలోకే రావాలి? ఇప్పుడు దాన్నెందుకు నేను ఏడిపించాలి? అది ప్రేమించాను, అది నన్ను ప్రేమించాను అని అనుకుంటుంది. కానీ అది ఏ క్షణమైతే నన్ను ప్రేమించిందో అని నాకు తెలిసిందో ఆ క్షణం నుంచి దానికన్నా ఎక్కువగా నేనే దాన్ని ప్రేమించానురా అని రామ్ తన బాధను చెప్తూ ఉన్నాడు. వినయ్ మాట్లాడుతూ, ఒకవేళ నీది పెద్ద సమస్య కాదేమో, నువ్వు ఒకసారి నీ పేరెంట్స్తో తన పేరెంట్స్తో మాట్లాడి చూడొచ్చు కదా, తను ఖచ్చితంగా నిన్ను ప్రేమించింది కాబట్టి యాక్సెప్ట్ చేస్తుంది అని అని ముఖ్యంగా నీ ప్రాబ్లంని కూడా అని వినయ్ చెప్పేసరికి రామ్ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, ఒక్కసారి ఆలోచించు వినయ్, మనం ప్రేమించే వాళ్ళను సమస్యలు సుడిగుండంలో తొయ్యాలి అని అనుకుంటామా? తను నన్ను పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా తన కంట్లో కన్నీళ్లు చూడాల్సి వస్తుంది. అందుకే తనని దూరం పెడుతున్నా. అలా కూడా అదే నాకు దూరంగా ఉండటం లేదు, నాకు ప్రాణం లాగేస్తుంది దాన్ని చూస్తుంటే అని అంటూ అలాగే మందు తాగుతూ పడిపోయాడు మత్తుగా రామ్. అప్పుడే వినయ్ ఫోన్కి ఫోన్ వచ్చింది. ఎవరిదో అని చూడగా దాంట్లో జై ఫోన్ నెంబర్. ఆ నెంబర్ చూడగానే కొంచెం టెన్షన్ అయ్యాడు. అలాగే కొంచెం చిరాగ్గా వినయ్. కానీ జై కాల్ కట్ అయినా మళ్ళీ తిరిగి చేస్తూ ఉంటే ఇక తను లిఫ్ట్ చేసేంతవరకు కాల్ చేస్తూనే ఉంటాడు జై అని వెంటనే వినయ్ కాల్ లిఫ్ట్ చేశాడు కొంచెం చిరాగ్గా భయపడుతూనే. వినయ్ కాల్ లిఫ్ట్ చేయగానే అటువైపు ఉన్న జై కోపంగా, ఈడియట్స్, ఇంటికి వెళ్లకుండా ఏం చేస్తున్నారా, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు? ఒక్కరోజు నేను ఇంటికి రాకపోతే బలాదూర్ తిరుగుతూ తిరగటానికి వెళ్ళారా అని తిడుతూ ఉంటే, అది కాదు జై అని అంటూ వినయ్ కవర్ చేయబోయాడు. కానీ జై కోపంగా, నోరు మూసుకొని వాణ్ణి ఇంటికి తీసుకెళ్ళు, ఇంట్లో డ్రాప్ చేయి, లేదా మార్నింగ్ వాడితో పాటు నీకు కూడా కోటింగ్ పడుతుంది. నాకు తెలుసు వాడు ఇప్పుడు ఎలాంటి కండిషన్లో ఉన్నాడు అనేది, అన్నీ మూసుకొని చెప్పింది చెయ్యి అని కోపంగా కాల్ కట్ చేశాడు జై. వినయ్ జై కాల్ కట్ చేయడంతో జై మాట్లాడుతున్నంతసేపు సైలెంట్గా ఉండి కాల్ కట్ అయిపోగానే ఉన్నట్టుండి ఆ ఫోన్ని అక్కడే ఉన్న రాయికి వేసి ఏదో ఒక రకమైన చూపుతో విసిరి కొట్టాడు కోపంగా. ఆ తర్వాత కొద్దిసేపు అక్కడే దూరంగా ఉన్న సిటీని చూస్తూ ముందు బాటిల్ తీ మందు బాటిల్ తీసుకొని వినయ్ కూడా ఒక బాటిల్ లేపేసి ఇంకా రామ్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు వినయ్. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మన కథ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, అలాగే తప్పకుండా కథ ఎలా ఉంది విని వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.